ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్లో ఆస్ట్రేలియా జట్టు భారత్ చేతిలో నాలుగు వికెట్ల తేడాతో చిత్తుగా ఓడింది. సెమీఫైనల్లో ఓటమి తర్వాత kangaroo team captain Steve Smith retirement ప్రకటించాడు. తాను వన్డే క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకుంటున్నానని చెప్పాడు. అయితే టెస్టు, టీ ట్వంటీ క్రికెట్ ఆడటం కొనసాగిస్తానని స్మిత్ చెప్పాడు. రాబోయే ఒలింపిక్ క్రీడలలో భాగం కావాలనే అతని కోరికను ప్రతిబింబిస్తుందని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్లో ఒలింపిక్స్ జరగనున్నాయి. ఇందులో క్రికెట్ కూడా ఒక భాగం కానుందని సమాచారం. భారత్ చేతిలో ఓటమి తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ స్టీవ్ స్మిత్ తన రిటైర్మెంట్ విషయం ముందుగా తన జట్టు ప్లేయర్లకు తెలిపారు. ఆ తర్వాత అతను మాట్లాడుతూ, రిటైర్ కావడానికి ఇదే సరైన సమయం అనిపిస్తుంది. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. నేను ప్రతి నిమిషాన్ని ఆస్వాదించాను. చాలా అద్భుతమైన క్షణాలు, అద్భుతమైన జ్ఞాపకాలు ఉన్నాయి. రెండు ప్రపంచ కప్పులు గెలవడం నా కెరీర్లో ఒక పెద్ద విజయం. అలాగే చాలా మంది అద్భుతమైన సహచరులు ఈ ప్రయాణంలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్కు సన్నాహాలు ప్రారంభించడానికి ఇప్పుడు ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఇది సరైన సమయం అని అనిపిస్తుందని స్టీవ్ స్మిత్ చెప్పాడు.